Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఎకానమీ కరెంట్ అఫైర్స్ అనేది మనకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఇంపార్టెంటే, వెదర్ స్టేట్ ఎగ్జామ్స్ కానీ సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ ఇంపార్టెంటే. అయితే రీసెంట్ టైమ్స్లో తీసుకుంటే మనకి ఎకానమీ కరెంట్ అఫైర్స్ కానీ పాలిటీ కరెంట్ అఫైర్స్ కానీ తక్కువ ఉన్నాయి because of the election notification and election procedure అనమాట. సో మనకి జూన్ నుంచి కూడా మళ్ళీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ గ్యాప్లో మనకి ఏమైనా సరే జరిగిన ఈవెంట్స్ ఉంటే మనం డిస్కస్ చేసుకుందామండి. మరి మనం ప్రతిరోజు కూడా ఎకానమీకి సంబంధించి కానీ పాలిటీ సంబంధించి కానీ లేదంటే science and technology related current అఫైర్స్తో పాటుగా ఇతర కరెంట్ అఫైర్స్తో పాటు మళ్ళీ హిస్టరీ ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. పార్ట్ ఆఫ్ మనకి ఎంసీక్యూ ఫార్మాట్లో బాగా డిస్కస్ చేసుకుంటున్నాం యూట్యూబ్లోని. అయితే మరి మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే ancient history, medieval history, modern history, లేదంటే మనకి fundamental rights, directive principles, central government, state government ఇలా, లేదంటే National income, Planning Commission, inflation, ఇలా మొత్తం థియరిటికల్గా క్లాసెస్ కావాలనుకుంటే మన balu IQ యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేసినట్లయితే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఒకసారి కోర్సెస్ చెప్తాను. ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే టూ హండ్రెడ్ నైంటీ నైన్కి మీకు టూ సబ్జెక్ట్స్ వస్తాయండి. హిస్టరీ పాలిటీ కానీ, హిస్టరీ ఎకానమీ కానీ, I mean polity economy కానీ, లేదా హిస్టరీ పాలిటీ ఎకానమీ మూడు కావాలంటే three hundred ninety nine, history polity geography economy కావాలంటే మీకు ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి ఉంది. అలాగే ఎవరైనా ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళ కోసం పేపర్ వన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది, ఏపీ హిస్టరీ పాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్. ఇందులో మీకు video content, material, test series అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. GST అపిలేట్ ట్రిబ్యునల్కు తొలి అధ్యక్షుడిగా ఎన్నికైంది ఎవరంట? ఓకే, GST అంటే మనందరికీ తెలిసిన goods and service tax. According to the one nought one constitutional amendment act మనకి two thousand seventeen July first నుంచి కూడా మనకి GST అనేది ఇంప్లిమెంట్ చేస్తారనమాట. దాని యొక్క అపిలేట్ ట్రిబ్యునల్స్ ఏంటి? అపిలేట్ ట్రిబ్యునల్స్ అంటే ఏవైనా వివాదాలు కనుక ఉంటే, ట్రిబ్యునల్ అంటే అర్థం ఏంటంటే న్యాయస్థానం. ఓకే, సో GST రిలేటెడ్ అనమాట ఒక ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించి ఈ మధ్య ఓకేనండి అధ్యక్షులుగా ఎన్నికైంది ఎవరు? Justice Sanjay Kumar Mishra, justice Sanjiv Khanna, justice Bhushan Ramakrishna, justice Gavai Suryakant అండి. ఆన్సర్ వచ్చేసి సంజయ్ కుమార్ మిశ్రా గారు అనమాట, రిటైర్డ్ జడ్జ్ అనమాట ఈయన. మరి చూడండి GST, ఓకే ఓకేనండి, అంటే GST ఏటీ అనమాట యాక్చువల్లీ. ఓకే, GST ఎయిట్ అనమాట. అంటే GST ఎయిట్ అంటే అర్థం ఏంటంటే goods and service tax appellate tribunal అనమాట. దీని యొక్క అధ్యక్షుడిగా ఓకేనండి ఎన్నికవడం జరిగిందనమాట సంజయ్ కుమార్. ఓకే, మరి సంజయ్ కుమార్ మిశ్రా గారిని ఎంపిక చేశారండి. మరి ఇక్కడ తీసుకుంటే ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు మే ఆరున కేంద్రం ఓకేనండి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మిశ్రా చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగిందండి.
అలాగే దీనివల్ల GST సంబంధిత వివాదాల పరిష్కారంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఓకే GST యొక్క కార్యకలాపాలు స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఏదైతే మనకి GST రిలేటెడ్ ఏమైనా సరే ఇష్యూస్ కనుకుంటే దాన్ని పరిష్కరించడం కోసం కోర్టులు కాకుండా సపరేట్గా ఒక ట్రిబ్యునల్ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటే కాదు, సాధారణంగా తీసుకుంటే పరిపాలన ట్రిబ్యునల్స్ కూడా ఉంటాయి మనకి article three hundred twenty three A ప్రకారం తీసుకుంటే. అలాగే ఇతర వివాదాలకు సంబంధించి త్రీ హండ్రెడ్ ట్వంటీ త్రీ బిలో మనకి ఉంటాయన్నమాట. అలాగే వాటర్ ట్రిబ్యునల్స్ అయితే మనకి article number two hundred sixty టూకి సంబంధించి ఉంటాయన్నమాట. అంటే సుప్రీంకోర్టు హైకోర్టులో కాకుండా ఇతర సమస్యలు ఏమైనా సరే ఉంటే పరిష్కరించుకోవడం కోసం, అంటే సివిల్ క్రిమినల్ అవే కాకుండా ఇంకేమైనా సరే ఇతర సమస్యలను కూడా ప్యారలల్గా పరిష్కరించడం కోసం ప్రభుత్వం అనేది ట్రిబ్యునల్స్ అనేది ఏర్పాటు చేసే అధికారం కలిగి ఉంటుందండి. సో అందులో భాగంగానే మనకి ఏదైతే రాజ్యాంగంలో మనకి నూట ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా యాడ్ చేసినటువంటి GST ఏదైతే మొత్తం అన్ని ఇండైరెక్ట్ ట్యాక్సెస్ బదులుగా ఒక ట్యాక్స్ అనేది మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు మనకి టూ థౌజండ్ సెవెంటీన్లో, అదే GST మనకి. ఓకే, ఆ GSTకి సంబంధించి అనమాట ఈ ట్రిబ్యునల్ అనేది మనకు వచ్చిందండి. చాలా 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 ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్. నెక్స్ట్ అండి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల కోసం ఆర్థిక వనరులు రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఒక నివేదికను విడుదల చేసింది ఎవరు? ఓకేనండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి సంబంధించి దానికి కావలసినటువంటి ఫైనాన్షియల్ రీసోర్సెస్కి సంబంధించి two thousand twenty four document అనేది రిలీజ్ చేశారనమాట. ఎవరు రిలీజ్ చేశారో చూద్దాం. నీతి ఆయోగ్, ప్రపంచ bank, International Monetary Fund and U N one. Answer వచ్చేసి యుఎన్ఓ అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి ఏంటి ఎస్డిజి గోల్స్ అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, అంతకంటే ముందు మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ ఇచ్చారండి. ఎండి గోల్స్ అంటారు వాటిని, యాక్చువల్లీ ఎండిజీ గోల్స్. ఓకేనండి, రెండు వేల సంవత్సరం నుంచి కూడా రెండు వేల పదిహేను వరకు ఎనిమిది గోల్స్ ఇచ్చారండి అప్పుడు. ఓకే, మరి ఆ తర్వాత రెండు వేల పదిహేనులో కంప్లీట్ అయిన తర్వాత రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి ఇంప్లిమెంట్ చేయమని చెప్తూ రెండు వేల ముప్పై వరకు కూడా, రెండు వేల పదహారు నుంచి రెండు వేల ముప్పై వరకు అనమాట target two zero three zero పేరుతో అనమాట మొత్తం పదిహేడు గోల్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. పదిహేడు గోల్స్. అలాగే టార్గెట్లు వచ్చేసి వన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్. గోల్కి టార్గెట్కి తేడా ఏంటంటే మనం ఏదైనా ఒక గోల్ పెట్టుకున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్ అంటే లైఫ్లో ఇది రీచ్ అవ్వాలని గోల్ పెట్టుకున్నాం, దానికోసం చిన్న చిన్న టార్గెట్లు పెట్టుకుంటాం. సాధారణంగా తీసుకుంటే మనం ఇప్పుడు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం, ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి అందులో జాబ్ కొట్టడం అనేది మన గోల్ అయితే ఏ రోజు ఏ సబ్జెక్ట్ ఫినిష్ చేయాలి, ఓకే ఏ సబ్జెక్ట్ని ఎలా రివిజన్ చేయాలనేవి టార్గెట్స్ అనమాట. చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకొని ఒక పెద్ద గోల్ని రీచ్ అవుతాం వాస్తవానికి. సో అందుకనే మనకి గోల్ అయితే పదిహేడు ఇచ్చారు, అలాగే టార్గెట్స్ వచ్చేసి వన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ అనమాట మనకి. మరి దీనికి సంబంధించి తీసుకుంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాల కోసం నివేదిక పేరుతో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదిన ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసిందండి. ఇందులో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించాలంటే అందుకోసం పెట్టుబడులు, ఆర్థిక వనరులను అత్యవసరంగా తక్షణమే పెంచాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ దేశాలు వీటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం పెడుతున్నటువంటి డబ్బు సరిపోవట్లేదు, ఇంకా ప్రాపర్గా చేయాలి అని చెప్తూ ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. ఎందుకంటే ఇంకా సిక్స్ ఇయర్సే ఉంది ఇది కంప్లీట్ చేయడానికి. అందులో కీలక అంశాలు అంటే ఒకటి సుస్థిర అభివృద్ధి సంక్షోభంలో ఉందంట, అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎక్కువ దేశాలు అనేది కరెక్ట్గా ఫాలో అవ్వట్లేదు అని చెప్తూ ఆందోళన వ్యక్తం చేసింది. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంతరాలు, కొన్ని దేశాలు ఎక్కువగా పెడుతున్నాయి, కొన్ని దేశాలు పట్టించుకోవట్లేదు. అలాగే కొన్ని దేశాలు ఏంటంటే కొన్ని టార్గెట్లకు మాత్రమే పెడుతున్నాయి, కొన్ని టార్గెట్లను పట్టించుకోవట్లేదు. కాబట్టి ఆ సస్టైనబుల్ ఓకేనండి గ్యాప్ అనేది పెరుగుతుందని చెప్పారు ఫైనాన్షియల్గా. అండ్ మూడోది ఆర్థిక వనరుల అంతరాలు, ఎందుకంటే అన్ని దేశాల్లో కూడా ఒకే రకమైనటువంటి ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఉండవండి. సో కాబట్టి ఆ రకమైన అంతరాలు ఉన్నాయి. అలాగే బలహీనమైనటువంటి ఆర్థిక వాతావరణం, ఫైనాన్షియల్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. ఓకే, సో కాబట్టి కొన్ని దేశాల్లో ద్రవ్యోల్బణం పెరగడం, నిరుద్యోగం పెరగడం ఇలాంటి వాటి వల్ల ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇంప్లిమెంటేషన్లో కొన్ని ఓకే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తానమాట. మరోసారి అన్ని దేశాలకు కూడా చెప్తూ చాలా ఇంపార్టెంట్. మరి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏంటో ఒక్కసారి చూద్దామండి. మొత్తం పదిహేడులో ఒకటి పేదరిక నిర్మూలన, రెండోది ఆకలి, ఏ రూపంలో ఉన్నా సరే పేదరికాన్ని నిర్మూలించాలి, అలాగే ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అనేది కూడా ఇందులో టార్గెటే. అలాగే అందరికీ ఆరోగ్యం, సంక్షేమం, ఓకే వెల్ఫేర్ అండ్ హెల్త్ అనమాట. అలాగే మంచి ప్రమాణాలు కలిగినటువంటి విద్య, ఎడ్యుకేషన్, స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అంటే విద్య మరియు ఆరోగ్యం అనేవి మనకి ఏంటంటే అంటే డెవలప్మెంట్ కిందకే వస్తాయన్నమాట. మరి మహిళా సమానత్వం అండి, అంటే ఈక్వాలిటీ ఆఫ్ ఉమెన్ అనమాట. అంటే మనకేంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఇంక సింపుల్గా చెప్పాలంటే పరిశుభ్రమైనటువంటి తాగునీరు మరియు పారిశుద్ధ్యం, ఎందుకంటే మంచి నీరు తాగటం అలాగే మంచి గాలి పీల్చడం అనేది కూడా మన మనిషి యొక్క ప్రాథమిక హక్కుల్లో ఏంటంటే మనకి జీవించే హక్కులో భాగం కింద వస్తాయన్నమాట. యాక్చువల్లీ అందరికీ అందుబాటులో పరిశుభ్రమైనటువంటి విద్యుత్తు, అలాగే సరైన పని, ఆర్థిక అభివృద్ధి. ఓకేనండి, వర్క్ కరెక్ట్ సరైనది ఉండాలి, అలాగే ఎకనామికల్ డెవలప్మెంట్ ఉండాలి. తర్వాత తీసుకుంటే పరిశ్రమలు, ఆవిష్కరణలు, మౌలిక వసతులు. ఓకేనండి, ఇండస్ట్రీస్ ఉండాలి, అలాగే డిస్కవర్ అంటే ఇన్వెన్షన్స్ ఉండాలి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండాలి. తర్వాత అసమానతలు తగ్గించాలి. ఓకేనండి, ఇన్ఈక్వాలిటీస్ని తగ్గించాలి. తర్వాత సుస్థిరమైన నగరాలు మరియు ప్రజావర్గాలు ఉండాలి. ఓకే, మంచి సిటీస్ ఉండాలన్నమాట. ప్రతి దేశంలో కూడా, ప్రతి రాష్ట్రంలో కూడా మంచి సిటీస్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల వాళ్ళ యొక్క ఎకనామికల్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. అలాగే బాధ్యతాయుతమైనటువంటి వినియోగం మరియు ఉత్పత్తి చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనండి, బాధ్యతాయుతమైన వినియోగం అంటే అర్థం ఏంటంటే ఏవైతే రిసోర్సెస్ ఉంటాయో వాటిని మిస్యూజ్ చేయకుండా జాగ్రత్తగా వాడుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఈ రూమ్లో మా ఈ మధ్యన ఒక మీమ్ వచ్చిందండి, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది యాక్చువల్లీ. ఏంటి ఆ మీమ్ అంటే ఒక చిన్న పిల్లోడిని అనమాట, లేదా అమ్మాయిని అనుకుంటా, వాళ్ళ మదర్ పిలుస్తారనమాట, ఆ రూమ్లో ఎవరో ఉన్నారు ఒకసారి చూద్దాం రా అని. అయితే ఆ అమ్మాయి వస్తుంది అనమాట, వచ్చి రూమ్లో ఎవరు లేరు కదమ్మా అని అంటే లైట్ ఫ్యాన్ వేస్తుంటే గోమ మీద కొట్టి చెప్తుంది అనమాట, మరి ఎవరు లేనప్పుడు లైట్ ఎందుకు ఫ్యాన్ ఎందుకు వేసామని. అంటే పవర్ సేవింగ్కి సంబంధించి అనమాట. బట్ కామెడీకి చేసినా సరే that was a great message actually. చాలామంది చేశారు ఆ మేము తర్వాత. ఓకే, సో మరి అలాగే నెక్స్ట్ వాతావరణం కార్యాచరణ. ఓకేనండి, సో వాతావరణంలోనికి కర్బన ఉద్గారాలను ఎక్కువగా రిలీజ్ చేయకుండా అనమాట. నెక్స్ట్ నీటి అడుగున జీవజాతుల యొక్క పరిరక్షణ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సముద్రంలో ఒక జీవజాతుల పరిరక్షణ ఉంటేనే, ఎందుకంటే మనకి బయోడైవర్సిటీ, ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ ఉండాలంటే అన్ని రకాల జీవరాశులు ఇంపార్టెంటే. ఓకేనండి, అలాగే భూమిపైన ఉన్నటువంటి జీవజాతుల యొక్క పరిరక్షణ ఇక్కడ కూడా మనకి, ఎందుకంటే చాలా జీవజాతులు రెడ్ లిస్ట్లోకి వెళ్ళిపోతున్నాయి యాక్చువల్లీ, కాబట్టి సో వాటిని సంరక్షించుకునేటువంటి బాధ్యత ఉంది. నెక్స్ట్ శాంతి, న్యాయం, బలమైనటువంటి వ్యవస్థలు. ఓకేనండి, లా అండ్ జస్టిస్ అనేది కాపాడాలి, పీస్ అనేది కాపాడాలనే ఉద్దేశంతో చెప్తున్నారు. అలాగే లక్ష్యాల సాధన కోసం భాగస్వామ్యాలు. ఓకేనండి, మొత్తం ఈ టార్గెట్స్ అన్నీ అచీవ్ చేయడం కోసం ఏంటంటే ఒకరితో ఒకరు సరైనటువంటి పార్ట్నర్షిప్ని ఏర్పాటు చేసుకోవడం అనేది మనకి పార్ట్ ఆఫ్ ఓకేనండి సెవెంటీన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే this was given by United Nations Organization అనమాట. దీని యొక్క డెవలప్మెంట్ కోసం ఇంకొన్ని చెప్తూ అలాగే ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఎలాంటి ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో రీసెంట్గా ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది. చాలా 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 important sustainable development goals for economy. Next, కొత్తగా ఆరోగ్య బీమా తీసుకోవడానికి ఉండే గరిష్ట వయో పరిమితిని తొలగించినటువంటి సంస్థ ఏది? ఓకేనండి. సో ఇప్పుడు ఏంటంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అనేది మ్యాక్సిమం ఏజ్ అండి. ఎవరైనా సరే insurance policy, health insurance policy తీసుకోవాలనుకుంటే ఓకే వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం అనమాట. సో అలాంటి ఏజ్ లిమిట్ ఏం పెట్టకుండా ఎవరైనా సరే ఇన్సూరెన్స్ పాలసీని తీసుకోవచ్చు అంటూ ఒక మనకి ఒక ఆర్డర్స్ అనేది పాస్ చేయడం జరిగిందనమాట. ఎవరు అంటే R B I, I R D A I, L I C and none of the above అంటే I R D A I Insurance Regulatory Development Authority అనమాట, అథారిటీ ఆఫ్ ఇండియా అనమాట. సో వీళ్ళు ఏం చేశారంటే ఒక రూల్ తీసుకొచ్చారనమాట. కొత్తగా ఎవరైనా సరే ఆరోగ్య బీమా తీసుకోవాలనుకుంటే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వయోపరిమితి ఉండేదండి, దాన్ని రిమూవ్ చేసిన జరిగిందనమాట. ఇక నుంచి ఏ వయసు వారైనా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని తీసుకోవచ్చని స్పష్టం చేసింది. ఇంతకాలం అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేందుకు వీలుండేది కాదంట వాళ్ళకి. కానీ ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎందుకంటే మనం తీసుకునేటటువంటి ఆహారం అవ్వచ్చు, లేదంటే మనం యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అవ్వచ్చు, what ever. Okay, ఏదైనా సరే ఆరోగ్య బీమా ఉండడం వల్ల మంచిది కాబట్టి ఈవెన్ మనకి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఓకేనండి ఏంటి ఆరోగ్య బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి. అట్ the same time ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయుష్మాన్ భారత్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్సూరెన్స్ ఇస్తుంది. So insurance has that kind of importance అనమాట. అలాగే మనం తీసుకుంటే ఇన్సూరెన్స్ అనేది రెండు రకాలు ఉంటుందండి. ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, రెండోది జనరల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఏంటంటే ఎల్ఐసి ఏదైతే ఉందో అది కేవలం లైఫ్ ఇన్సూరెన్స్ మాత్రమే ఇచ్చేదనమాట. యాక్చువల్లీ ఇప్పుడు ఆరోగ్య రంగంలో కూడా ప్రవేశిస్తుంది. ఈరోజు మనకి పేపర్లో కూడా వేయడం జరిగింది. ఓకే, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఎల్ఐసి అనేది త్వరలో ప్రొవైడ్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, లైఫ్ ఇన్సూరెన్స్ అంటే అర్థం ఏంటంటే ఒకసారి పాలసీ కట్టిన తర్వాత మధ్యలో ఎవరైనా సరే అంటే ఆ ఎవరైనా ఆ పాలసీదారుడు కనుక చనిపోతే వాళ్ళకి అమౌంట్ అనేది వస్తుందన్నమాట. లేదంటే చివరిలో మెచ్యూరిటీ అయిన తర్వాత అంటే ఎంత ఎన్ని సంవత్సరాలకి పాలసీ కట్టుకుంటే అన్ని సంవత్సరాల తర్వాత మనీ వస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఏమి ఉండదన్నమాట, రికవర్ ఉండదన్నమాట. ఓకేనండి. కానీ ఎల్ఐసి ఏంటంటే ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లకు కూడా వస్తుందన్నమాట. యాక్చువల్లీ హెల్త్ ఇన్సూరెన్స్ ఏంటంటే రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఒకటి ఏదైనా సరే ఇష్యూ వచ్చి అంటే హెల్త్కి ఏదైనా ఇబ్బంది జరిగి హాస్పిటల్లో కనుక జాయిన్ అయితే దానికి సంబంధించి ఐఆర్డిఏ గైడ్లైన్స్ ఇచ్చింది ఈరోజే వేసిన పేపర్లో అది కూడాను. ఇమీడియట్గా two to three hours of టైంలో ఓకే మీరు వాళ్ళకి అంటే ఏంటి జీరో పేమెంట్ అనమాట. అంటే ఫీజు ఏం లేకుండా మీరే దాన్ని క్యూర్ చేస్తారంటే మీరే గవర్నమెంట్కి మీరే హాస్పిటల్కి డైరెక్ట్గా మనీ కడతారు లేదా అని తెలియజేయాలి అని చెప్తూ ఒకటి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది అలా ఒకటి ఇస్తారనమాట ఒకటి. ఓకే, అంటే ఎవరైతే పాలసీదారుడు ఉన్నాడో వాళ్ళు ఎలాంటి ఫీజు హాస్పిటల్కి చెల్లించకుండా డైరెక్ట్గా ఇన్సూరెన్స్ వల్ల చెల్లించేటట్టు ఒకటి. అండ్ రెండోది ఏంటంటే రీఎంబర్స్మెంట్ అనమాట. ఎందుకంటే కొన్ని హాస్పిటల్స్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కంపెనీలు అనమాట ఏం చేస్తాయంటే వాళ్ళు సర్వీసెస్ ఇవ్వరు హాస్పిటల్ వాళ్ళు. అప్పుడు ఏంటంటే రీఎంబర్స్ చేస్తారనమాట. మీరు ముందు డబ్బులు కట్టేసి మాకు అవి సబ్మిట్ చేయండి, మేము వాటిని రీఎంబర్స్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇలా ఉంటాయి అనమాట యాక్చువల్లీ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే. అదే కంప్లీట్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏంటంటే ఎల్ఐసి అండర్లో మ్యాక్సిమం ఉంటాయి ఎక్కువ మనకి. అలాగే జనరల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుందండి. జనరల్ ఇన్సూరెన్స్ అంటే వెహికల్స్కి వాటికి చేసుకున్న జనరల్ ఇన్సూరెన్స్ కింద చెప్తాం మనం, ఓకేనండి. అలాగే అదే జనరల్ ఇన్సూరెన్స్ కిందకి వస్తే హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా, ఎందుకంటే ఎల్ఐసి అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అంటే పూర్తిగా ఓకేనండి ఎల్ఐసి ఇస్తుంది. అట్ the same time ఏంటంటే కంప్లీట్గా అంటే ఒకసారి ఇన్సూరెన్స్ అనేది కట్టిన తర్వాత పూర్తిగా ఏదైనా సరే యాక్సిడెంటల్ డెత్ కానీ లేదా నార్మల్ డెత్ కానీ అయిన తర్వాత ఆ డబ్బులు అనేది మనకు ఇస్తారనమాట. ఎవరైతే పాలసీదారు ఉన్నారో వాళ్ళకి ఇస్తారనమాట. అదే హెల్త్ ఇన్సూరెన్స్ అనుకోండి, ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇస్తారనమాట యాక్చువల్లీ. సో దీనికి సంబంధించి ఏప్రిల్ ఒకటి నుంచి ఓకేనండి ఏ వయసు వారైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీర్కో తీసుకోవచ్చని పేర్కొందండి. పిల్లలు, విద్యార్థులు, సీనియర్ సిటిజన్లు ఇలా అన్ని వయసుల వారికి గర్భిణుల కోసం ప్రత్యేక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు అందించాలని ఇన్సూరెన్స్ కంపెనీలను ఐఆర్డీఏ ఆదేశించింది. భారతదేశంలో ఒక ఇన్సూరెన్స్ సెక్టార్ని రెగ్యులేట్ చేసేటటువంటి ఎవరిది అథారిటీ ఎవరిదంటే ఐఆర్డీఏది. భారతదేశంలో Banking సెక్టార్ని రెగ్యులేట్ చేసేది ఎవరంటే రిజర్వ్ బ్యాంకు. స్టాక్ మార్కెట్ని రెగ్యులేట్ చేసేది ఎవరంటే సెబీ అండి. అలాగే ఇన్సూరెన్స్ సెక్టార్ని రెగ్యులేట్ చేసేది ఎవరంటే ఐఆర్డీఏ. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా రెగ్యులేటరీ బాడీలు భారతదేశంలో. నెక్స్ట్ చూద్దామండి. ఓకే చూడండి ఇక్కడ ఇక్కడ మిగతాది కూడా ఉంది. ఇక్కడ ముందే ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు ఇవ్వాలని చెప్పారు. ఇంతకాలం క్యాన్సర్, ఎయిడ్స్, గుండె జబ్బులు వంటి సమస్యలు ఉన్న వారికి కంపెనీలు హెల్త్ ఇన్సూరెన్స్లను ఇచ్చేవి కాదంట. కాగా ఇన్సూరెన్స్ ప్రీమియం మొత్తాన్ని వాయిదాల పద్ధతిలో చెల్లించే అవకాశం కూడా పాలసీదారులకు ఇవ్వాలి. అంటే ఒకేసారి కాకుండా ఓకే ఇయర్లీ అని కాకుండా వాళ్ళకి ఈఎంఐ రూపంలో కట్టుకునే అవకాశం ఇవ్వాలి. ఆయుర్వేద, యోగా, న్యాచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతి చికిత్సకు కూడా కవరేజీలు ఎలాంటి పరిమితి విధించకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సిప్రి సిప్రి అంటే అర్థం ఏంటంటే మనకి Stockholm International Peace Research Institute అనమాట. ఇది ప్రపంచవ్యాప్తంగా ఓకే పీస్ ఏదైతే శాంతి శాంతి భద్రతలు రక్షణకు సంబంధించినటువంటి విషయాల గురించి నివేదికలు ఇస్తూ ఉంటుందన్నమాట. సో వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడున ఒక నివేదికను ప్రకటించారండి. దాని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రక్షణ వ్యయం అంటే డిఫెన్స్కి సంబంధించినటువంటి పెట్టే ఖర్చు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి ఒక దేశం పెట్టే ఖర్చుకు సంబంధించి అనమాట వాళ్ళు ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే డిఫెన్స్లో భారత్ అనేది ఎంత ఖర్చు చేస్తుంది, ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది అంటే ఆప్షన్స్ ఉండి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అండి. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ పొజిషన్లో ఉందండి. భారతదేశం ఫోర్త్ పొజిషన్లో ఉందన్నమాట. ఒకసారి చూద్దాం ఏంటన్నది. చూడండి ఇక్కడ ప్రపంచంలో రక్షణ వ్యయం అధికంగా ఉన్న దేశాల జాబితాలో భారత్ కూడా చేరింది, నాలుగో స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై రెండులో భారత్ ఈ రంగంపై ఎనిమిది వేల మూడు వందల అరవై కోట్ల డాలర్లు ఖర్చు చేసిందంట. అంటే eight thousand three hundred sixty crores dollars అంటే ఇంటూ ఎయిటీ వన్ చేసుకోవడం మీరు.
అలాగే తొంభై ఒక్క వేల ఆరు వందల కోట్ల డాలర్ల వ్యయంతో అమెరికా టాప్లో ఉందంట. చూడండి, తొంభై ఒక్క వేల ఆరు వందల కోట్ల డాలర్లతో అమెరికా అనేది టాప్లో ఉందంట. అండ్ అలాగే సెకండ్ పొజిషన్లో చైనా ఉంది, థర్డ్ పొజిషన్లో రష్యా ఉంది, ఫోర్త్ పొజిషన్లో భారతదేశం ఉంది. ఓకేనండి. సో మరి ఈ నివేదిక అనేది సిప్రి రిలీజ్ చేసిందండి. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడులో తీసుకుంటే మొత్తంగా అంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే రెండు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల డాలర్లు, two lakhs okay forty four thousand nine hundred కోట్ల డాలర్లు మొత్తం ఉందంట రక్షణ, అంటే అన్ని దేశాలకు సంబంధించినటువంటి రక్షణ వ్యయం. ఓకేనండి. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఆరు పాయింట్ ఎనిమిది శాతం అధికం అంటది, అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ పెరిగిందంట కంపారిటివ్లీ ట్వంటీ ట్వంటీ టూతో, అంటే ట్వంటీ ట్వంటీ త్రీ తాలూకా రిజల్ట్ ఇది. రెండు వేల తొమ్మిది తర్వాత ఒక ఏడాదిలో రక్షణ వ్యయం ఎంత శాతం ఎప్పుడు పెరగలేదంట. టూ థౌజండ్ నైన్ తర్వాత ఈ స్థాయిలో రక్షణ వ్యయం ఎప్పుడు పెరగ డిఫెన్స్కి సంబంధించి. ఎందుకంటే యుద్ధాలు జరుగుతున్నాయి, ఇజ్రాయెల్ పాలస్తీనాకు సంబంధించి కానీ లేదా రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు కానీ ఇవన్నీ జరగడం వల్ల ఏంటండి అంటే బార్డర్లో ఉద్రిక్తతల నేపథ్యంలో వాళ్ళు రక్షణ వ్యయాన్ని పెంచుకుంటున్నారు యాక్చువల్లీ చాలా దేశాలు. ఓకే, వరుసగా తొమ్మిదో ఏడాది కూడా ఈ వ్యయంలో ఓకేనండి ఈ వ్యయంలో పెరుగుదల నమోదైంది. ప్రధానంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అలాగే ఆసియా ఓషియానా పశ్చిమాసియాల భౌగోళిక ఉద్రిక్తతల కారణంగా ఓకేనండి నిరుడు ప్రపంచవ్యాప్తంగా రక్షణ వ్యయం అనేది పెరగడం జరిగిందనమాట. అమెరికా రక్షణ వ్యయం రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఓకే లాస్ట్ ఇయర్ అంటే టూ పాయింట్ త్రీ పర్సెంటేజ్ పెరిగిందంట. ట్వంటీ ఫోర్టీన్తో పోలిస్తే నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ పెరిగిందంట. అంటే ట్వంటీ ఫోర్ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపు ఎంత పెరిగిందమ్మా అంటే తొమ్మిది పాయింట్ అంటే ఆల్మోస్ట్ పది శాతం పెరిగింది వాళ్ళది రక్షణ వ్యయం. అయితే సైనిక వ్యయం పరంగా అంటే ఏదైతే మనకి ఈ ఆర్మీకి సంబంధించినటువంటి వ్యయం పరంగా ఎక్స్పెండిచర్ పరంగా తీసుకుంటే ఉక్రెయిన్ లాస్ట్ టైం వచ్చేసి ఎయిత్ ప్లేస్లో ఉందండి. ఓకే, రెండు వేల ఇరవై మూడులో అయితే ఇది ఎంత చేస్తుందంటే ఆరు వేల నాలుగు వందల ఎనభై కోట్ల డాలర్లు ఖర్చు చేస్తుందంట. అయితే ఇది రష్యా రష్యా యొక్క రక్షణ వ్యయంలో అంటే ఏదైతే మనకి రష్యా ఉందో వాళ్ళ యొక్క డిఫెన్స్ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ అండి, ఎందుకంటే వాళ్ళు అంతకంటే డబల్ ఖర్చు పెడతారనమాట. సో అయితే సిప్రి నివేదిక ప్రకారం భారతదేశం యొక్క రక్షణ వ్యయం అంట ఫోర్ పాయింట్ టూ పెరిగిందంట. అంటే రెండు వేల ఇరవై రెండుతో కంపేర్ చేసినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎంత పెరిగిందమ్మంటే మనకి ఫోర్ పాయింట్ టూ పర్సెంటేజ్ పెరిగిందంట. అలాగే రెండు వేల పద్నాలుగుతో కంపేర్ చేస్తే అంటే రెండు వేల పద్నాలుగు నుంచి కనుక తీసుకుంటే నలభై నాలుగు శాతం పెరిగిందంట రక్షణ వ్యయం భారతదేశంలో. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ మనకి సిప్రికి సంబంధించి కూడా ఇదివరకు కూడా చాలాసార్లు అడిగాడు. ఏంటంటే సిబ్బంది మరియు నిర్వహణ వ్యయాల పెరుగుదలే భారత యొక్క రక్షణ వ్యయం గల కారణమని ఓకేనండి చెప్తున్నారండి. చైనా పాకిస్తాన్లతో ఉన్నటువంటి ఉద్రిక్తతలు కొనసాగుతుండటంతో సాయుధ బలాల యొక్క ఓకేనండి సమర సన్నద్ధతను కూడా బలోపేతం చేసేందుకు భారతదేశం ప్రాధాన్యతనిస్తుంది. మిలిటరీ వ్యయంలో దాదాపు ఇరవై రెండు శాతం బడ్జెట్ని రక్షణ రంగం యొక్క కొనుగోలు కోసం ఖర్చు పెడుతుంది. అంటే కొత్త కొత్తగా ఓకే మిసైల్స్ కానీ లేదంటే ఆయుధాలు కొనడం కోసం ఖర్చు పెడుతుందంట భారత్. అందులో డెబ్బై ఐదు శాతం వాటా దేశీయ కొనుగోలుకే వెళ్తుండడం ఆత్మనిర్భర దిశగా భారత్ అనేది వేస్తున్న ఓకేనే అడుగులకు అద్దం పడుతుందని చెప్తారు. అంటే మన లోకల్లోనే మన యొక్క ఆయుధాలను తయారు చేసుకోవడం జరుగుతుంది. పార్ట్ ఆఫ్ ఆత్మనిర్భర్ భారత్ అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. సిప్రికి సంబంధించినటువంటి నివేదికకి సంబంధించి ఇచ్చేటప్పుడు ఈ పాయింట్స్ కూడా మనకు అడిగే అవకాశం ఉంది. ఇది part of science and technology as well as economic కూడా మనకి వర్తిస్తుంది అనమాట ఈ క్వశ్చన్ అనేది. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఓకే మిగతా టాపిక్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. వీలైతే నెక్స్ట్ క్లాస్లో polity or science and technology చేద్దామండి. అయితే మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ విజిట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. థియరిటికల్ క్లాసెస్ అన్నీ కూడా మీకు అఫోర్డబుల్ ప్రైసెస్లో మీకు మంచిగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.